అబ్రహాము ఈసాకును దీవించిన దేవా.
పితా, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం అన్యుడైన అబ్రహాము ధన్యుడైన అబ్రహాము. ఆదికాండం పన్నెండవ అధ్యాయంలో చూసినట్లయితే దేవుడు అబ్రహామును ఎన్నుకున్నప్పుడు, ఎన్నుకోక ముందు అన్యుడుగా నిలబడి ఉన్నాడు. అలాంటి అబ్రహామును దేవుడు ఎన్నుకోవడం మొదలుపెట్టాక దేవుడు కోరుకున్నది ఒకటే, నీ దేశమును, నీ చుట్టుపక్కలను, నీ బంధువులను నీవు విడనాడి నేను చూపించు కనాను దేశానికి వెళ్ళమని ప్రభు ఆదేశించాడు. ఎప్పుడైతే దేవుడు ఆదేశించాడో అన్యుడైన అబ్రహాము ఆ మాటకి విధేయించి ధన్యుడుగా మారుతున్నాడు. ప్రియులారా, మనం ఉన్న ఊరన్నా మన దేశం అన్నా మనకెంతో ప్రీతి, మన బంధువులంటే మనకెంతో ప్రీతి, మన చుట్టుపక్కల బంధువులంటే ఇంకా ఇష్టం. ఈ ముగ్గురిని విడనాడాలంటే అంత సులువు కాదు. అందుకే హెబ్రీయులకు రాయబడిన లేఖ పదకొండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు విశ్వాసము వలనే అబ్రహాము దేవుని పిలుపుకు విధేయుడై ఉన్నాడు అని చెబుతుంది. విశ్వాసం మూలంగానే అబ్రహాము తాను ఎక్కడికి వెళుతున్నాడో తెలియపోయినప్పటికీ విధేయించి విధేయించి వెళ్ళి ఉన్నాడు. అవును ప్రియులారా, ఒక అన్యుడు ఇంత గొప్ప త్యాగాన్ని చేయగలిగితే దేవుని బిడ్డలమైన మనం ఏ రీతిగా ప్రభు కార్యాలు చేయడానికి ఇష్టపడుతున్నాము? మొదటగా నీ దేశాన్ని విడనాడు అని అడిగినప్పుడు నేను ఎందుకు విడనాడాలి అని ఎదురు ప్రశ్న వేయలేదు. నీ బంధువులను విడిచిపెట్టు అన్నప్పుడు ఎందుకు విడిచిపెట్టాలి అని ఆలోచించలేదు. అలాగే నీ చుట్టుపక్కలని నీ ఆస్తిని వదిలిపెట్టి నేను చూపించు దేశానికి వెళ్ళాలంటే నాకు ఆ దేశం తెలియదు అని అడగలేదు. ప్రియులారా, ఇక్కడ చూసినట్లయితే విశ్వాసము ద్వారానే అబ్రహాము నీతిమంతుడిగా పరిగణించబడి ఉన్నాడు. ప్రభు చెప్పాడు, నేను చేయడానికి ఇష్టపడ్డాం. చాలాసార్లు మనం ఎందుకు ధన్యులుగా మారలేము అంటే మొదటగా దేవుని మాటకు విధేయించం, దేవుని ఆజ్ఞలకు లోబడం, దేవుని యొక్క చిత్తాన్ని గ్రహించము. ఈ మూడు కార్యాల ద్వారా మన జీవితంలో ధన్యత అనేది దొరకదు. ఎవరెవరైతే దేవుని మాటకు విధేయించలేదో వాళ్ళందరూ దేవుని యొక్క అనుగ్రహాలు కోల్పోతారు. దేవుని యొక్క ఆజ్ఞలకు శిరసావహించలేదో వాళ్ళు దేవుని యొక్క అనుగ్రహాలు పొందుకోలేరు.
ఎవరెవరైతే దేవుని యొక్క చిత్తానికి లోబడరో దేవుడు దేవుడు వారి ఎడల తన ప్రణాళికలు బయలుపరచుడు ప్రియులారా. కాబట్టి అబ్రహాము నుండి నేర్చుకోవలసిన ముఖ్యమైన పాఠాలు ఏంటి అంటే, అన్యుడైనప్పటికీ కూడా, యావే ప్రభు ఎవరో తెలియనప్పటికీ కూడా దేవునికి విధేయించడం నేర్చుకున్నాడు. విధేయత ద్వారానే గొప్ప రహస్యాలు బయటపడతాయని ఇంతకుముందు మనం ధ్యానించుకున్నాం. ఎవరెవరైతే విధేయిస్తారో వాళ్ళందరూ ధన్యత పొంది పొంది ఉన్నారు. మోషే దేవునికి విధేయించి దేవునికి స్నేహితుడిగా మారాడు. మరియ తల్లి దేవునికి విధేయించి ధన్యురాలుగా మారింది. ఇక్కడ అబ్రహాము విశ్వాసానికి తండ్రిగా మారి ఉన్నాడు. కావున ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, ఒక అన్యుడై ఇంత గొప్పగా దేవుని యొక్క మాటకు విధేయిస్తే దేవుని బిడ్డలమైన మేము మనము దేవుని చేత రక్షణ పొందిన మనం ఇంకెంతగా విధేయించాలో ఒక్కసారి ధ్యానించుకోవాలి. దేవుని తను వెళ్ళే కనాను దేశము ఎక్కడో తెలియదు, అయినప్పుడు కూడా దేవుని మీద విశ్వాసం ఉంచి తను వెళ్ళవలసిన ప్రదేశం తెలియకపోయినా ప్రయాణం అవడంలో ఎంతో గొప్ప త్యాగాన్ని అబ్రహాము చూపించి ఉన్నాడు. ఈరోజు దేవుని కార్యాలకి చిన్న త్యాగం చేయమంటే మనకు ఖాళీ లేదని, లేకపోతే నా వల్ల కాదని, ఇది నేను చేసే పని కాదని మనం తప్పించుకుని ఉంటాము. అబ్రహాము నుండి నేర్చుకోవాల్సింది, ఒక అన్యుడు విధేయించాడు. ఒక అన్యుడైన అబ్రహాము దేవుని ఆజ్ఞలకు లోబడ్డాడు. ఒక అన్యుడైన అబ్రహాము చేసిన అపురూపమైన త్యాగం ఏంటంటే, తను ఎక్కడికి వెళ్తున్నానో గమ్యస్థానం తెలియనప్పటికీ కూడా దేవుని మాటకు విధేయించి త్యాగం చేసి ఆయన ఆజ్ఞలకు లోబడి వెళ్ళడమే మహా గొప్ప విశేషం. అందుకే అన్యుడైన అబ్రహాముని దేవుడు ధన్యుడిగా మార్చాడు. ప్రియులారా, మనం కూడా అన్యుల కొరకు ప్రార్థించాలి. అన్యులు కూడా క్రీస్తు శరీరంలోని అవయవాలను గుర్తించాలి. వాళ్ళకు కూడా రక్షణ మార్గంలో నడిపించడానికి మనం నిరంతరం కృషి చేసినప్పుడు మన జీవితాలు ధన్యమవుతాయి. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.